లాల్ సలాం. ఈరోజు గుడ్ నైట్కి ముందు మీలో ఒకరి కవిత పఠనం కార్యక్రమంలో ప్రముఖ కవి, సీనియర్, అలాగే కాకుండా వారు అనేక కవితా సంపుటాలు, కథా సంపుటాలు వేశారు. ఉదయమిత్ర గారు మన పాలమూరు జిల్లా మహబూబ్ నగర్ నుంచి మాతృకలో వచ్చినటువంటి కవిత. ఈ కవితని బెంగాల్లో, మీన్స్ బెంగాల్ భాషలో ప్రముఖ కవయిత్రి మౌమిత ఆలం రాశారు. దీన్ని ఆంగ్లంలోంచి ఉదయమిత్ర గారు తెలుగులోకి అనువాదం చేశారు. చూద్దాం. ఈ కవిత పేరు, టైటిల్ ఆగస్టు మృత్యుమాసం. రెడ్ క్లిఫ్ ఇండియా పాకిస్తాన్ మధ్య విభజన రేఖ మీద, విభజన రేఖ పేరు. Red Cliff means Red Cliff India Pakistan మధ్య విభజన రేఖ. ఓకే. సలీం సినాయ్ సాల్మన్ రష్దీ రచించిన మిడ్ నైట్ చిల్డ్రన్ నవల్లోని ప్రధాన పాత్ర పేరు. సలీం సినాయ్ సల్మాన్ రష్దీ రచించిన మిడ్ నైట్ చిల్డ్రన్ నవల్లోని ప్రధాన పాత్ర పేరు. ఆ పాత్రతో ఉన్నటువంటి సంబంధంతో రాశారు ఈ కవితని. చూద్దాం వారేం రాశారు. ఆగస్టు మృత్యుమాసం, మూలం మౌమితా ఆలం, ఆంగ్లం నుండి అనువాదం ఉదయమిత్ర గారు. రికార్డుల ప్రకారం నేను ఆగస్టులో పుట్టాను. బలహీనంగా పాలిపోయి ఉన్న నన్ను నిర్దాక్షిణ్యంగా వేరు చేసి విసిరేశారు. అప్పట్లో మా అమ్మకు విపరీతంగా రక్తస్రావమైంది. ఇప్పటికీ అదే బాధతో మెలితిరుగుతూ ఉంటుంది. కడుపు మీద వంకర చారలు లోతు గాయాల ప్రతిబింబాలుగా మిగిలిపోయాయి. రెడ్ క్లిఫ్ విభజన రేఖలా కాకపోయినా ఆమె కడుపునెవరో అడ్డదిడ్డంగా అతి నిర్లక్ష్యంగా సిజేరియన్ చేశారు. సిజేరియన్లో నన్ను బయటకు తీస్తున్నప్పుడు అనుభవం లేని శస్త్రకారుడు మా ఆత్మను రెండుగా చీల్చాడు. నా కవల సోదరి తన రోగాలకు నన్ను నిందిస్తే నా బాధలకు నేను ఆమెను నిందిస్తాను. సలీం సినాయలాగా మేము అర్ధరాత్రి శుభగడియల్లో పుట్టిన పిల్లలం కాదు. సలీం సినాయలాగా మేము అర్ధరాత్రి శుభగడియల్లో పుట్టిన పిల్లలం కాదు. ఏ హంగు ఆర్భాటము లేకుండా ఆగస్టు 16న నేను పుట్టాను. ఏ హంగు ఆర్భాటము లేకుండా ఆగస్టు 16న నేను పుట్టాను. పుట్టనైతే పుట్టాను కానీ అప్పటి నుండి సమస్త దుఃఖాల్ని, చావు భారాన్ని మోస్తూనే ఉన్నాను.
మా అమ్మ మూల్గుల్ని ఇప్పటికీ వింటూ ఉంటా. మా అమ్మ మూల్గుల్ని ఇప్పటికీ వింటుంటా. ఆకలి పేగుల్ని మానని గాయం వెంటాడుతూనే ఉంటుంది. ఆమె ఊపిరి పీల్చుకుంటున్నదా లేక నేను భ్రమపడుతున్నానా? ఆమె ఊపిరి పీల్చుకుంటున్నదా లేక నేను భ్రమపడుతున్నానా? జెండా గొంతులోకి దిగబడ్డది, మాటలు లేవు. That's all. ఇంత అద్భుతమైనటువంటి కవిత రాసినటువంటి మౌమిత ఆలం గారికి, దాన్ని అనువదించినటువంటి ఉదయమిత్ర గారికి ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు.